ఈ కొండలలో ఉన్నాము, ఈ లోయల్లో ఉన్నాము, మాకు ఏమీ తెలియదండి, మాకు ఏదే విషయాలు ఏమి తెలియదు. కాదు కాదు, మీకు తెలియదు కాబట్టి, మీరు వెతుకులాడుతున్నారు కాబట్టి ఆయన సాక్ష్యం నేర్పిస్తూ మమ్మల్ని మీ దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఆయన పేరు యేసు క్రీస్తు. మరలా చెప్తున్నా, యేసు క్రీస్తు.
సువార్త చాటుటకు నేను సాగిపో.
నేను మీకు దేవుని ప్రేమను గురించి తెలియచేయాలని ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. దేవుని ప్రేమను గురించి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుని ప్రేమ ఎటువంటిదంటే, భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా కనపడుతుందో, ఉన్నతంగా కనపడుతుందో, మన అందరి ఎడల దేవునికి అంత ప్రేమ ఉన్నదండి. మేము ఇదిగో ఈ కొండల్లో ఉన్నాము, మాకు సరైనటువంటి సదుపాయాలు లేవు, ఏమీ లేవు, మరి మాకు ఏదో ఒకటి అవుతుందిలేండి, మాకు ఏం తెలుసు అనేటువంటి మాటతో మీరు కొట్టివేయకండి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడండి. ఎంతో ప్రేమను మీ ఎడల ఆయన కలిగి ఉన్నాడు. మరి ఆయన ప్రేమ ఎంత అనేది ఒక వృత్తాంతాన్ని ఎత్తి యేసు ప్రభు చెప్పాడు. ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్న కుమారుడు తండ్రిని అన్నాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చే భాగాన్ని పంచి ఇవ్వము అని అడిగి ఉన్నాడు. తండ్రి ఆస్తిని కుమారుడికి ఇవ్వాల్సిన భాగాన్ని ఇచ్చి పంపించి ఉన్నాడు. ఆ దానంతటిని తీసుకుని కుమారుడు దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. దూర ప్రాంతంకు వెళ్ళి నానా విధమైనటువంటి దుర్వ్యసనముల చేతను, అంటే వేశ్య సాంగత్యముల చేతను, నానా విధమైనటువంటి పాపపు కార్యముల చేత ఆస్తి అంతటిని పాడు చేసుకున్నాడండి. ఒక్క రూపాయి అతని దగ్గర లేదు. అతడు చివరికి గొప్ప ఇరుకులో పడి కృంగిపోతున్నాడు. తినడానికి ఒక్క రూపాయి లేదు. ఎందుకు లేదండి? పాడు చేసుకున్నాడు. అర్థమైంది కదండి, ఏం చేసుకున్నాడు? పాడు చేసుకున్నాడు. ఆ కుమారుడు తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు ఎంతో సమృద్ధిగా భోజనం చేసేవాడు. కానీ తండ్రిని కాదని లోక సంబంధమైన పాపపు కోరికలతో తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిపోయి పాపపు కార్యాలు చేసి ఆస్తి అంతా పాడు చేసుకున్నాడు. అప్పుడు ఆ దేశం ముందు కరువు వచ్చింది, ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. చివరికి ఆ దేశస్థులలో ఒకని చేత కూలివానిగా చేరాడు, పందులను మేపుట కొరకు. ఎవరిని ఏమి ఇవ్వలేదు. ఆ పందులను మేపేటువంటి సమయంలో అతనికి కలిగినటువంటి ఆకలిని బట్టి కనీసం ఆ పందులు తినే పొట్టుతో నేను తన కడుపు నింపుకొనాలని ఎంతగానో ఆశపడ్డాడండి. ఆ గింజి, ఆ కుడుతు, ఆ అన్నం మెతుకులు, ఆ పచ్చి మెతుకులు అన్ని కలిపేసుకున్నటువంటి ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటిది అతడు తినడానికి సైతం ఇష్టపడ్డాడండి. ఎంతో ఇష్టపడి ఉన్నాడు, ఏమీ లేని పరిస్థితి. ఏమండి, ఎందుకు అయింది అలాగా కుమారుడి పరిస్థితి? మీకు అర్థమైందా ఎందుకు అయింది అలా కుమారుడి పరిస్థితి? తండ్రిని వదిలిపెట్టి తన యొక్క ఆలోచనతో వెళ్ళిపోవడం బట్టి చివరికి అటువంటి సమయంలో అతడు ఒకనొక రోజున అతడు ఆలోచిస్తున్నాడు, అరే నేను ఏం చేస్తాను, ఇంత పరిస్థితిగా మారిపోయింది నా యొక్క పరిస్థితి. నా తండ్రి ఇంటిలో కూలివారు సమృద్ధిగా ఆహారం తింటున్నారు, అందరికీ సమృద్ధి ఆహారం ఉంది, ఇక్కడ నేనైతే ఆకలితో చచ్చిపోతున్నాను అని అతడు ఎంతో దుఃఖపడి ఉన్నాడు. అటువంటి పరిస్థితులలో అతడు ఆలోచించాడు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి వెళ్తాను, నా తండ్రిని క్షమాపణ అడుగుతాను. ఈ రెండు మాటలు తన మనసులో నిర్ణయించుకున్నాడు, నిర్ణయం తీసుకున్నాడు. ఆ మాట చెప్పడానికి వెళ్ళాడు. తండ్రి కుమారుడు అలలంత దూరంగా ఉండగానే చూశాడు. కుమారుడు గుర్తుపట్టి పరుగు పరుగున వచ్చేశాడు. కుమారుడు మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. కుమారుడు అన్నాడు, అయ్యా, నేను నీ కుమారుడు అనిపించుకోవడానికి యోగ్యుని కాదు, నన్ను క్షమించు అని అన్నాడు. తండ్రి ఆ మాటలు ఏమీ పట్టించుకోలేదండి. కౌగులించుకుని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఇంట్లోనికి తీసుకుని పోయాడు. అతని బట్టలు ఎలా ఉన్నాయో తెలుసండి? మురికి బట్టలు. అతనికి జుట్టు సరైనటువంటి స్నానం చేసినటువంటి విధానంలో లేదు. అతను వెళ్ళినప్పుడు చేతి వ్రేలికి ఉంగరం ఉంది, ఇప్పుడు ఆ వ్రేలికి ఉంగరం లేదు. పాదాలకి చెప్పులు ఉన్నాయి, అవి కూడా లేవు. అటువంటి ఎంతో దుర్భరమైనటువంటి పరిస్థితిలో తండ్రి ఇంటికి రాగా తండ్రి అవి ఏమీ చూడలేదు, కొడుకు మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. సరే, తండ్రి కుమారుడు ఇంట్లో తీసుకుని వెళ్ళి పనివారిని పిలిచి, ఇదిగో నా కుమారుడికి చేతి వేలుకు ఉంగరం పెట్టండి, మంచి వస్త్రాలు ధరింపజేయండి, చెప్పులు అతనికి ధరింపచేయండి అని చెప్పాడు. విన్నారండి? అతన్ని అన్నాడు, ఇంటిలోనికి తీసుకున్నాడని చెప్పాను కదా. అంటే కుమారుడిగా తండ్రి ఏం చేశాడు? అంగీకరించాడు. ఏం చేశాడండి? కుమారుడిగా మరలా అంగీకరించాడు. ఎప్పుడు అంగీకరించాడంటే తన తప్పును ఒప్పుకున్నప్పుడు. ఎంత ప్రేమ అండి కొడుకులపై తండ్రికి ఎంత జాలి ఉంటుందండి? మీ బిడ్డల మీద మీకు ఎంత జాలి ఉంటుంది? వారు ఏదో చిన్న గొప్ప దగ్గర పడిపోతే మీరు తట్టుకోగలరా? ఏదో చిన్న బలహీనత వస్తే మీరు తట్టుకోగలరా? మీకే ఇంత ప్రేమ ఉంటే
చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటకు నేను సాగిపోదును.